ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చిత్రపటాలతో పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటాన్ని కూడా పెట్టాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ ఆధ్వర్యంలో తిరుపతిలో తుడా మరియు సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో వెళ్లి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటాలను గోడకు తగిలించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు సామంచి శ్రీనివాస్ మాట్లాడుతూ అధికారులు వెంటనే అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రధానమంత్రి ఫోటోను ఉంచేలా చొరవ తీసుకోవాలని, తదనుగుణంగా జిల్లా కలెక్టర్ ఆదేశాలు కూడా ఇవ్వాలని కోరారు. ప్రధానమంత్రిని అందరూ గౌరవించాలని, లేని పక్షంలో ప్రతి మండలంలో మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో ప్రభుత్వ కార్యాలయాల్లో కార్యకర్తల ఖర్చులతో ప్రధానమంత్రి ఫోటోలు పెట్టడానికి శ్రీకారం చుడతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులతో పాటు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి వరప్రసాద్, యువమోర్చా నాయకులు పార్థసారథి, జీవన్ రాయల్, చింతకాయల రవి, ఓం ప్రకాష్, చంద్రశేఖర్, దీపక్ యాదవ్, నేహా ప్రసాద్, రవిప్రసాద్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క చిత్రపటం కూడా ఉంచే విధంగా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అందులో భాగంగా తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన ప్రభుత్వ కార్యాలయాలన్నింటిలో కూడా ప్రధానమంత్రి చిత్రపటాన్ని ఉంచే విధంగా అధికారులు కోరడం జరిగింది. ముందుగా మా వంతు బాధ్యతగా అధికారులు స్పందించే కంటే ముందు మేము ప్రధానమైనటువంటి కార్యాలయాల్లో చిత్రపటాన్ని ఉంచేటువంటి కార్యక్రమాన్ని తిరుపతికి తిరుపతి వేదికగా శ్రీకారం చుట్టడం జరిగింది. రానున్న కాలంలో తిరుపతి జిల్లాలో ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఫోటో ఉండే విధంగా ప్రభు అధికారులు ప్రయత్నించాలి. లేదంటే మా పార్టీ కార్యకర్తలు, మండల అధ్యక్షులు చొరవ తీసుకొని ప్రతి చోట కూడా చిత్రపటాన్ని ఉంచేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తారు.